హలో అండి. ఈరోజు రకరకాల చిక్కుళ్ళు, వాటికొచ్చే పేనుబంక నివారణ ఎలా చేసుకోవాలి అనేది మీకు వివరంగా నేను చూపిస్తాను. ఆ చిక్కుళ్ళు కూడా ముందు నేను ఆ రకాలన్నీ నాకు చూపిస్తాను. అవి ఎలా వస్తాయి, ఎంత ఎలాంటి తెగులు వస్తాయి చూద్దురు. కానీ ఇదైతే పెద్ద కుండీలో వేయటం జరిగింది. ఒక హాఫ్ డ్రమ్ కట్ చేసిన దానిలో, వాటర్ ట్యాంక్ దానిలో బాగా వచ్చాయండి. ఇవి నాటు. ఈ నాటు రకానికి మాత్రం ఎట్లయినా కొంచెం తక్కువే ఉంటుందండి, అంత ఎక్కువ ఉండదు పేనుబంక. అయితే వేరే చెట్ల నుంచి వచ్చి ఆశించటం అనేది రావచ్చు. కాకపోతే ఏంటంటే అసలు చిక్కుడికి పేనుబంక అనేది అసలు కామన్గా వచ్చే తెగులు, మొదటి నుంచి మేము చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్న తెగులు. ఇది చెట్టు చిక్కుడు. చెట్టు చిక్కుడు మాత్రం నాకు చాలా బాగా వచ్చాయి. ఇది కూడా అంతే అండి. ఇంకొక హాఫ్ వాటర్ ట్యాంక్లో ఇది వేసామన్నమాట. ఇందాక చూపించింది ఒకటి, ఇది ఒక రకం చిక్కుడు. ఇవి బాగా వచ్చాయి. కానీ వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్తాను. జాగ్రత్తలు అంటే మళ్ళీ మళ్ళీ మనకి కాపు రావాలి అంటే వీటన్నిటికీ గెలలు గెలలుగా ఇలా వచ్చేసి పుల్లలు ఉండిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవి అన్నీ కట్ చేసేస్తే మనకి ఫ్రెష్గా మళ్ళీ వస్తూ ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు తీసేయాలి, అయిపోయినాయి అన్నమాట. ఇలా కింద కాడతో సహా తీసేయాలండి. ఇది మామూలు చిక్కుళ్ళలాగా కాదు, నిలబడి ఉంటాయి. ఈ కాయలన్నీ పైకి చూస్తా నిలబడి ఉంటాయి. అవన్నీ అయిపోయినాయి అన్నీ ఇలా కట్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి. మళ్ళీ కొంచెం ఎరువు, తర్వాత జీవామృతం కానీ ఎరువు కానీ వేసేస్తే మళ్ళీ బాగా వస్తాయి, జరుగుతుంది అనమాట. అలా రెండు మూడు సార్లు వస్తాయండి చెట్టు చిక్కుడు, బాగానే వస్తాయి. మధ్యలో మాత్రం ఇవన్నీ ఎండిపోయిన ఆకులు ఇలాంటివన్నీ కట్ చేసేస్తే బలమంతా చెట్టుకి వెళ్తుంది. లేదంటే ఆ పుల్లలు పనికిరానాటికి అయిపోయినవన్నీ తీసేసుకోవాలి. ఇది ఒక రకం అనమాట. ఇది మాకు మేళాలో ఎక్కడో ఇచ్చారు, మా ఆర్గానిక్ మేళా కాదు, మామూలు మీట్లోనే ఇచ్చారు. ఇది నాకైతే పైన పెళుసుగా ఉంది, నాకు అసలు వండియటానికి పనికిరాదు, బహుశా గింజలు ఉపయోగపడతాయని నేను కొయ్యలేదు, విత్తనానికని అట్టి పెట్టేశాను మొత్తం అన్నీ కూడా. చాలా తోడు చాలా దలసరిగా ఉంది. ఇది ఒకటి అనమాట. ఇదేమో చాలా తక్కువ గింజ, చాలా తక్కువ ఇలా ఉన్నాయి ఇవి కూడా అనమాట. ఇది ఒకటి పైకి చూస్తాయి, ఇవి కూడా అంతే పైకి ఇలా నిలబడిపోయి ఉన్నాయి. ఇది ఇలాంటి థర్మాకోల్ బాక్స్లో వేసాము, బాగానే వచ్చాయి ఇవి కూడా. కాకపోతే టేస్ట్ పర్వాలా, బాగానే ఉంది. మాకేంటంటే ఆ నా చూసారా దీనికి పురుగు చూసారుగా ఎంత బాగా వచ్చిందో. ఎక్కువ కొత్త రకాలకి బాగానే వస్తాయండి, కొత్త వంగడాలకి ఎప్పటికప్పుడు చూసుకోవాలి. ఇవి పక్కనాటికి కూడా అంటుకుంటూ ఉంటాయి, ఎండిపోతే ఇలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు వాటిని మనం ఏం చేద్దామనేది చేసే ముందు ఉన్న కాయల్ని కోసేసేసి గబగబా మీకు నేను అది ఎలా నివారణ చేసుకోవాలి, చాలా ఈజీ పద్ధతి, చాలా తేలికైన పద్ధతి, దెబ్బకు పోద్దనమాట. ఇంకా అది వేసామంటే ఆ పౌడర్ చూసారుగా ఇలా కాయలకన్నిటికీ ఉంది. బాగా ఎక్కువ ఉన్న కాయల్ని అలా తుంచి అవతల పారేసేసేయండి, పనికిరాని. ఇదేంటంటే కాయలకే వస్తుంది, ఆ దీనికి రావట్లేదు, స్టెమ్ దగ్గర రావట్లేదు. నాటు చిక్కుడికేమో స్టెమ్ మీద ఎక్కువ ఉండి దానికి తక్కువ ఉంటున్నాయి. ఇదిగోండి ఇలా తీసేసి పారేసేయండి. కొంచెం తక్కువ ఏదైనా ఉంటే చేత్తో నలిపేసేసి మొత్తం శుభ్రంగా వాటర్ పెట్టి ముందుకు కొట్టేసేయండి. దీనికి ఈ పౌడర్ వేయాలంటే మాత్రం చెట్టు మీద తడి ఉండాలండి. తడి ఉండాలంటే పొద్దున్నే మంచు కురిసినప్పుడన్నా వేయాలి, లేదా ఒకసారి కడిగేసేసి ఆ తడి మీదన్నా వేయాలన్నమాట. ఇలా మొత్తం క్లీన్గా చేసేసి పైప్ తోటి ఫోర్స్గా కొట్టేస్తే మొత్తం కడిగినట్టు అయిపోతాయి. చూసారుగా, అలా అయిపోయింది, మొత్తం కడిగేసినట్టు అయిపోయింది చెట్టు అంతా. ఇప్పుడు మనం ఏది వేయాలనుకున్నామో ఆ పౌడర్ అంతా అప్లై చేయాలి. బాగా కడిగేయాలండి, అప్పుడే ఆ ఫోర్స్కి పోతాయి, కానీ లేకపోతే పోవు. ప్రతి కాడని మనం కడుగుతా చేత్తో రుద్దుతా కూర్చోలేం కాబట్టి ఇలా వాటర్ పైప్ పెట్టి కడిగేసేయటం బెటర్. ఇప్పుడు ఇది నేను వేసే పౌడర్, ఇది అందరికీ తెలిసిందే, పూర్వం నుంచి ఉన్నదే, పాతకాలందే. ఇది బూడిద అండి. మనం వంట పిడకలు కానీ లేకపోతే కర్రలు కానీ పొయ్యిలో పెట్టుకున్నప్పుడు వచ్చే బూడిద.
ఈ బూడిదతో దెబ్బకి పరారైపోద్దండి మీ పేనుబంక చెట్టుకి గనక వస్తే. మళ్ళీ ఇలాంటి మెడిసిను ఖర్చు లేని మెడిసిను, చాలా చీప్గా అనమాట. ఇలా మొత్తం చెట్టు అంతా జిమ్మేసుకోవాలి. మీకు బూడిద ఎక్కడి నుంచి వస్తుంది, బూడిద మాకు ఎక్కడి నుంచి వస్తుంది అని అడుగుతున్నారు ఫ్రెండ్స్ కొంతమంది నేను జిమ్ముతున్నప్పుడల్లా. ఏం అవసరం లేదండి, నాలుగు ఎండిపోయిన కర్రలు పుల్లలు తెచ్చేసి కాల్చేసి ఆ వచ్చిన బూడిదతో జిమ్ముకోండి. కానీ టెర్రస్ మీద మాత్రం పుల్లలు కాల్చొద్దు, కింద కాల్చి బూడిద తెచ్చుకోండి. లేదా ఆవు పిడకలు, మామూలు పిడకలు ఏదైనా సరే చాలా బాగా పనిచేస్తుంది. ఆవు పిడకలు అయితే బెస్ట్. దీనికి రెమెడీ మాత్రం ఇదేనండి, మొదటి నుంచి ఉన్నదే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా నా దగ్గర ఉన్న రకరకాల చిక్కుళ్ళు. చెట్టు చిక్కుడు మాత్రం నాకు చాలా బాగా వచ్చాయి. ఇది ఎర్ర చిక్కుడు, ఇది ఒక రకమైన చిక్కుడు, దీనికి ఏ పేరో మరి నాకైతే తెలియదు, కానీ ఇది చెట్టు చిక్కుడు మాత్రం ఇలా బాగా వచ్చాయి ఈసారి. ఇది కణుపు చిక్కుడు, ఈ వంగరంగు చిక్కుడు, తర్వాత ఈ చిక్కుడు. ఇందాక నేను ఒకటి చూపించి ఇది చిక్కుడు అనుకుని మేము పెట్టాం కానండి, చిక్కుడు కాదండి, ఇది డబల్ బీన్స్. ఇది చాలా మంచిదంట, కూర కూడా మంచి టేస్టీగా ఉంటుంది. ఇది గింజలు వాడుకోవటమే, పచ్చి గింజలు కానీ ఇవి కానీ చాలా మంచిది. విత్తనం మాత్రం సేవ్ చేశాను నేను.